హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Syaamsoi kitchen. ఈరోజు రెసిపీ మడత కాజా అండి. తాపేశ్వరం కాజా అంటారు కదా, ఇది చాలా జ్యూసీగా స్వీట్ షాప్ స్టైల్లో వచ్చే విధంగా ఈరోజు రెసిపీ చూ చూద్దాము. ఇప్పుడు ముందుగా పాకంని మనం ప్రిపేర్ చేసుకుందాము. అందుకని స్టవ్ ఆన్ చేసుకొని దీన్ని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఒక గిన్నె పెట్టుకుందాం. ఈ గిన్నెలోని రెండు కప్పులు షుగర్ వేసుకొని రెండు కప్పులకి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. నేను రెండు కప్పులు షుగర్ అంటే ఇది హాఫ్ కేజీ షుగర్ ఉంటుందండి. ఎందుకంటే కప్పు ఒకటి పావు కేజీ పడుతుంది. అది రెండు కప్పులు షుగర్ అయినా మెజరింగ్ ఏంటంటే నేను హాఫ్ కేజీ మైదా తీసుకుంటున్నాను. అది కూడా మీకు కొలిచి చూపిస్తాను. ఇది తీగ పాకం వచ్చేంత వరకు మనం పాకం పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా కలుపుతుండాలి. నాలుగు ఇలాచీలు, ఇది మంచి వాసనని ఇస్తుంది, సుగంధాన్ని. సాఫ్రన్ ఒక పది పెటల్స్ వేసుకోవాలి. మంచి కలర్ రావటం కోసమని కొంచెం కలర్ వేసుకుంటే బాగుంటుందండి. నేను ఒక కలర్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. చూసారు కదా, మంచి కలర్ వచ్చింది. తీగ పాకం వచ్చేంత వరకు కలపాలి. మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకోవాలి. నేనైతే ఇగోండి తీగ పాకం అయితే వచ్చేసింది, చూపిస్తున్నాను చూసారా. ఇలా వచ్చేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పాకాన్ని రెడీ చేసి మనం పక్కన పెట్టేసుకున్నాం కనుక ఇప్పుడు కాజా కోసం చూద్దామండి. నేను హాఫ్ కేజీ మైదా తీసుకుంటున్నాను. చూడండి, హాఫ్ కేజీ మైదాకి నేను హాఫ్ కేజీ షుగర్ తీసుకొని పాకం పెట్టి ఉంచుకున్నాను. మీకు కనిపిస్తుంది కదా క్లియర్గా అంతే అని. ఇదిగోండి కప్స్ కూడా నేను మెజర్ చేస్తున్నాను కప్పుతో కూడా. అంటే కొనే ప్యాకెట్ హాఫ్ కేజీ ఉండదు కదా, ఇంచుమించు కొంచెం తక్కువే ఉంటుంది. అందుకని చూసారా, ఈ పెద్ద కప్పుతోటి మూడు కప్పులు వచ్చాయి. ఇందులో ఒక హాఫ్ కప్పు ఇది. మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది చూడండి, ఒక హాఫ్ కప్పు మైదా మనం సపరేట్గా ఉంచుకోవాలండి. ఇది ఫోల్డింగ్ ఫోల్డింగ్స్ చేసేటప్పుడు మైదా అవసరం ఉంటుంది. చూడండి, ఇందులోని వన్ పించ్ సాల్ట్ వేసుకుంటున్నాము. ఇందులో బేకింగ్ సోడాలు, బేకింగ్ పౌడర్లు వేయకూడదు. Ghee half cup, half cup కన్నా ఎక్కువే ఉంటుందండి గీ. ఇందులో గీ వేసుకుంటున్నాను. గీ వేడిగున్నా పర్వాలేదు వేసుకొని ఇందులోని ఒక ఐదారు స్పూన్లు గీ చివరిలో కప్పులో ఉంచేసుకొని పక్కన పెట్టుకుందాం. గుర్తుపెట్టుకోండి, ఒక హాఫ్ కప్పు మైదా, కొంచెం గీ అన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అంత గీ ఓ సైడ్ని పెట్టుకోవాలి, దాని అవసరము తర్వాత ఉంటుంది. చూసారు కదా, ఇలా పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు దీన్ని మనం చక్కగా కలుపుకోవాలి.
ఫస్ట్ దీన్ని చక్కగా మొత్తం గీ అంతటా కలిసినట్టుగా కలుపుకున్న కలుపుకోవాలి. ఇలా కలిపాక ఇలా చూడండి ఉండ కడుతుంది అనమాట. ఇలాగా చూసారు కదా, అప్పుడు బాగుంటుంది. అలాగయ్యాక దీనికి సరిపడా వాటర్ తీసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. ఇంచుమించుగా అర కేజీ మైదా పిండి కదండి ఇది, అంటే ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. దీనికి ఒక కప్పు కప్పున్నర వాటర్, అంతే, ఎక్కువ పట్టదు. అలాగా మీరు చూసుకోండి అనమాట. చూసారా, నాకైతే కప్పున్నర వాటర్ పట్టింది. దీన్ని మనం ఇలా పేడించుకోవాలండి, దానివల్ల గుల్లతనం అనేది వస్తుంది. కప్పున్నర వాటర్ వచ్చింది పట్టింది నాకు, చూసారు కదా. ఇంతే. దీన్ని మనం ఇలాగే ఉంటుంది పేస్టు. మనం బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక వన్ మినిట్, అంటే ఈ పీట ఇవన్నీ తీసి ఉంచుకునేలోపు మూత పెట్టి ఉంచుకోవాలి, ఎందుకంటే గట్టి పడిపోతుందని. ఇలాగా పెద్ద పెద్ద ఉండలు ఎన్ని వస్తాయి అన్నీ చేసుకోవాలి. అంటే మినిమం నేనైతే మూడు మూడు చపాతీలాగా చేసుకొని మడత పెట్టుకున్నాను అనమాట. అలాగనమాట, ఎన్ని కావాలంటే అన్నీ. ఇవైతే పెద్దవి ఆరు ఆరు బాల్స్ వచ్చాయి మనకి. ఒకటి తీసుకున్నాక మళ్ళీ మూత పెట్టుకోవాలండి, లేకపోతే గట్టి పడుతుంది కదా పైన, అందుకనే మూత పెట్టుకోవటం అనమాట. చూసారు కదా, మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఇక్కడ ఇలాగా ఇలా పైకి కూడా ఆ చపాతీలాగా చేసేటప్పుడు పైకి ఎందుకు తీస్తున్నానంటే కిందనేమీ అంటట్లేదు. చూసారా, నేను ఎలాంటి మైదా ఏమీ వేసుకోవట్లేదు. ఇలాగా పల్చగా, మరీ పల్చగా కాకుండా ఇలా మొత్తం పెద్దది వచ్చేటట్టుగా చేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా నేను మూడు చేసుకున్నాను, వన్ టూ త్రీ, మీకు చూసారు కదా, ఇలా త్రీ చేసుకున్నాను. ఇప్పుడు ఇందాడ పెట్టిన గీ ఉంచాను కదా కప్పులో గీ, ఆ గీలోని ఇందా మైదా కూడా హాఫ్ కప్పు ఉంచాను కదా, హాఫ్ కప్పు మైదాని ప్లేట్లో వేసుకుని ఇగోండి ఇలా ఒక త్రీ స్పూన్స్ ఈ గీలో వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఇలా అంటే కలిసిపోతుంది, ఇవేం ఉండలు కట్టవు. గీలోని మైదా ఎప్పుడు కూడా ఉండకట్టదు. చూసారు కదా, అది ఇగోండి చూసారు ఇది ఎంత పలుచగా వచ్చిందో. ఇప్పుడు ఈ గీని ఇగోండి ఇలా రాసుకోవాలి. ఆ గీ మైదా కలిపిన ఆ పేస్ట్ని ఇలా రాసుకోవాలి. ఇప్పుడు ఒకదానికి ఒకటి చపాతీ, అదే ఈ దీన్ని ఏమంటారు, చపాతీ అని అనుకుంటున్నాను నేను. దీన్ని మనం ఈ లేయర్స్ని అటాచ్ అవ్వకుండా దానికి మనం గీ మైదాని గీలో కలిపాం కదా, ఇలా పెట్టామన్నమాట. దానిపైన ఒకదానిపైన ఒకటి వేసుకోవాలి. నేను ఒక త్రీ చపాతీలని చేసుకున్నాను. ఇవి ఒకదానిపైన ఒకటి లేయర్స్ లాగా చాలా బాగా వస్తాయి కనుక ఇలా ఒకదానిపైన ఒకటి ఒక మూడు చేర్చుకున్నాను. చూసారా, ప్రతిదానికి కూడా ఈ మైదా కలిపిన ఈ గీని ఇలా అప్లై చేస్తున్నాను. అప్లై చేసుకుని ఇలా మైదాన్ని ఇలా ఈ చపాతీ లేయర్స్ని పెట్టుకుంటున్నాను అనమాట. ఇలాగా చక్కగా రాసుకుంటున్నాను. ఇలా చేయడం వలన చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ వస్తుందండి. గీ రాసింది ఎంతో టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. గీ లేకపోతే డాల్డా వనస్పతి అంటారు కదా, అది వాడుకోవచ్చు. దీన్ని మనం రౌండ్గా రోల్ చేసుకోవాలి మనం చక్కగా. చూసారు కదా, ఇలా ఇది చాలా ఈజీగా రోలింగ్ అనేది అయిపోతుంది. ఇవ్వండి, ఇలా రోల్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ madatha kaja తాపేశ్వరం మడత కాజాని Chiroti అని కూడా అంటారు. చూడండి, ఎడ్జ్ లాస్ట్లోని మనం బాగా అంటించాలండి. వాటర్ పెట్టైనా, ఎక్కువ వాటర్ పెట్టకూడదు, కొంచెం వాటర్ పెట్టి కానీ గీరాస్ కానీ అంటించవచ్చు. అలా అంటించకపోతే వేపేటప్పుడు విడిపోతాయి. ఇలా చక్కగా కట్ చేసుకోవాలి. చూడండి, రోల్ చేశాక కొంచెం పైన లైట్గా సప్రెస్ చేయాలి. చూసారు కదా, ఇలా వచ్చాయి. చూడండి ఎన్ని లేయర్స్ వచ్చాయో చూసారు కదా, చాలా లేయర్స్ వచ్చాయి. దీనిపైన ఇదిగోండి, దీని అప్పడాల కర్రతోటి ఇలా పైన ఇలాగా ఇలా చేసుకోవాలి. ఇలా చేయటం వలన ఒకదానికొకటి విడిపోదు, విడిపోదు. తర్వాత కొంచెం వేపేటప్పుడు ఉబ్బుతాయి కూడా, మంచి షేప్లో వస్తాయి అన్నమాట. ఇలా ఇలా చేసుకోవాలి. కానీ ఆ ఎడ్జెస్ ఎండింగ్ పార్ట్ మాత్రం కరెక్ట్గా వాటర్ తోటి చక్కగా అంటించాలి, లేకపోతే ఆయిల్లో వేపేటప్పుడు విడిపోతుంది. నేను అలాంటిది అలా విడిపోతే ఎలా ఉంటుందో కూడా నేను మీకు చూపిస్తాను. ఎడ్జ్ సరిగ్గా అంటించకపోతే అది ఎలా డివైడ్ అయిపోద్దో కూడా చూపిస్తాను. చూసారు కదా, ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవటమేని. చాలా చక్కగా వేగిపోతాయి. ఎడ్జ్ మాత్రం చూసుకోవాలి, చక్కగా అంటించండి, లేకపోతే విడిపోతాయి. హాఫ్ కేజీకి చాలా ఎక్కువే అయ్యాయండి మడత కాజాలు. మా పైన ఉంటారు కదా మా ఫ్రెండ్స్కి, వాళ్ళందరికీ కొంచెం ఇచ్చేసాను. అంటే పైన ఒక ప్రెగ్నెంట్ లేడీ ఉంటే తనకు ఫస్ట్ నేను చేసినవే అమ్మాయికి పంపించేసాం. ఇప్పుడు ఇది సెకండ్ టైం వేస్తున్నాయి, కొన్ని ఆల్రెడీ ఇచ్చేసాము.
చూసారు కదా, చాలా చక్కగా పొంగుతాయండి. మీడియం ఫ్లేమ్లోనే మనం వేపుకోవాలి. ఒకేసారి హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన త్వరగా గోల్డ్ కలర్ వచ్చేస్తుంది అనమాట. లోపల కూడా వేగాలి కదా, అందుకనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా వేగుతాయి. చూసారు కదా, వేపితే ఇలా ఉంటాయి అన్నమాట. అలా ఉంటాయి. మనం చూసారు కదా, పాకంలోనే కలర్ వేస్తాం కదా, దానివలన మొత్తం కాజా అంతా కూడా కలర్ కూడా మారిపోయి మంచి ఎల్లోయిష్ కలర్ వస్తుంది. మన స్వీట్ షాప్లోనే అలాగే చేస్తారు. అందుకే అన్నాను కదా మీకు స్వీట్ షాప్ స్టైల్ అంటే అర్థం ఏంటి, ఆ పాకంలో కలర్ వాళ్ళు వేస్తారు అంతే. ఏదైనా మనం ఇంట్లో చేసుకునే స్వీట్ అయినా హాట్ అయినా సరే మన ఇంట్లోది చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. కాజాలు చూడండి ఎంత బాగా వచ్చాయో. వీటిని ఆ పాకంలో మునిగేటట్టుగా స్పూన్తో అటు ఇటు కలుపుకోవాలి. అలాగా అన్నీ చూడండి, ఎడ్జ్ సరిగ్గా అంటించకపోవడం వల్ల చూసారు ఎలా విడిపోయిందో. అందుకేనే మీకు చెప్తున్నాను, ఎడ్జ్ కరెక్ట్గా చక్కగా అంటించుకోవాలి. లైట్గా వాటర్ పెట్టైనా సరే అటాచ్ చేసుకోండి, అప్పుడు ఏవి విడిపోవు, చాలా చక్కగా వస్తాయి. అన్నీ ఈవెన్గా వస్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి. ఇవి కొంచెం పెద్దయ్యానండి సైజు, పెద్ద సైజులో చేశాను నేను. చూసారు కదా, మొత్తం అన్నీ నేను ఇలాగే చేసేసుకున్నాము. చూడండి, ఇలాగే పాకం అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా కొన్ని ఉన్నాయి కదా, మొత్తం అన్నీ కూడా ఇలాగే వేపుకోవాలి. ఆ సైడ్లు ఉండే చిన్న చిన్న ముక్కలు కూడా అవి ఉంటాయి కదా, ఎడ్జెస్, అవి కూడా చాలా బాగుంటాయి. ఒక ట్వంటీ ఫైవ్ వరకు కాజాలు వచ్చాయండి. మీకు ఈ madatha kaja recipe కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇదైతే మాత్రం స్వీట్ షాప్ స్టైల్లోనండి చేసే విధానము. ఇలా కలర్ వేస్తారు, అందువలన ఆ కాజా అనేది మంచి కలర్ వస్తుంది. ఇది మడత కాజాకి తీగ పాకం రావాలి పాకం తీసేటప్పుడు. ఇది ఎంతో జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మళ్ళీ చాలా త్వరగా చేసుకునే స్వీట్ ఇది. ఎవరు చేసినా కూడా రెసిపీ చాలా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ రకంగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, మీకు కంపల్సరీగా ఇలా వస్తాయి. పిల్లలు అయితే ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చాక తినడానికి చాలా లైక్ చేస్తారు. Please subscribe my channel, please like and share and comment my recipe videos. Friends, మేము పూణేలో ఉంటున్నామండి. ఇక్కడ ఏ హౌస్కి కూడా నార్మల్ హౌసెస్కి అస్సలు సెల్ఫ్ అనేది ఉండదండి. సామాన్లు అన్నీ కిందనే పెట్టుకోవాలి, అంతే తప్పించి ఎక్కడ ఒక సెల్ఫ్ అనేది కనిపించదు. అందుకే అవన్నీ కూడా కిందనే ఉంటాయి, తప్పదు. బాగా కాస్ట్లీ అంటే కొంచెం సెల్ఫ్లు ఉన్న ఇల్లు అయితే దగ్గర ఇరవై ఐదు వేలు ఉంటుందండి రెంట్. ఇది మేము ఉన్నది పదహారు వేలు ఇస్తున్నాము. అందుకనే మేము ఇలా అడ్జస్ట్ అయిపోతున్నాం. Thank you for watching friends.